Hi Sastry గారు,
హాయ్ అండి.
మొన్న మీరు చేసిన హెల్ప్ కి చాలా thanks అండి.
Thanks మీరు కాదు, నేనే మీకు చెప్పాలి.
ఎందుకు?
వీళ్ళంతా నన్ను ఎగతాళి చేస్తుంటే మీరు నన్ను సపోర్ట్ చేశారు కదా, అందుకే మీకు thanks.
It's okay. ఇదెందుకు? ఈ రోజు పంతులు బర్త్డే అనుకుంటానే.
అయ్యయ్యో కాదండి కాదండి, ఏదన్నా శుభకార్యం చేసే ముందు నోరు తీపి చేసుకోమని మా అమ్మ చెప్పింది.
ఓహో,
ఇదిగోండి, ఇది తీసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది.
Thank you.
హోయ్ హోయ్, పంతుల్ని ఏమో అనుకున్నాం, మంచి టాలెంట్ ఉంది. ఇంతకీ ఏ శుభకార్యం చేయబోతున్నారు పంతులు గారు?
హా హా, టెల్ టెల్.
మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను.
How sweet. ఈ రోజు నుంచి శాస్త్రి గారు మన friend. Okay, say glad to meet you Kumar.
Thanks, thanks,
Nice to meet you Sastry గారు.
Chocolate
thank you friends,
friend. Take it. Bye Sastry గారు.
బాయ్.
bye.
రండి.
బాయ్.
అత్త, బావలేడా?
ఎందుకు
అమ్మ బొబ్బట్లు చేసింది, ఇచ్చేద్దామని.
అక్కడ పెట్టేళ్ళు?
బావకు నా చేతులతోనే పెడతాను, బావ వచ్చే వరకు ఉంటాను.
ఏం అక్కర్లొద్దు, అక్కడ పెట్టేళ్ళు.
అమ్మా, అక్కడ చూడు.
వెళ్ళమని చెప్పానా?
అమ్మో,
అత్త కోపం వచ్చింది, అందుకే హిందీ వచ్చింది.
పాపం అమ్మా, దాన్ని ఎందుకు తిడతావు?
లేకపోతే దీంతో మీ అన్నయ్యకి పెళ్ళంట.
ఓహో, దానికి భయపడుతున్నావా? అవన్నీ జరగదమ్మా, అన్నయ్య ఆల్రెడీ ఇంకో అమ్మాయిని ఫిక్స్ అయిపోయాడు.
అవునా?
ఆ
ఎలా ఉంటుందిరా అమ్మాయి?
నాకు కూడా సరిగా తెలియదమ్మా, వచ్చిన వెంటనే కనుక్కుంటానులే.
సర్లే.
అన్నయ్య
ఒరే, అలా వెళ్ళిపోతావేంట్రా?
బ్రో, ఏంటి బ్రో ఈ రోజు చాలా బ్రైట్ గా ఉన్నావు? ఆ రోజు పువ్వు ఇచ్చిందమ్మా, ఈ రోజు ముద్దిచ్చిందా?
కాదురా, నేనే ఇచ్చాను.
ఏంటి ముద్ద?
అయ్యో అయ్యో కాదు, చాక్లెట్.
చాక్లెటా? అది అందరికీ పంచి ఉంటుంది కదా.
అంత కరెక్ట్గా ఎలా చెప్పారా?
ఆ
నువ్వు చెప్పినట్టే అమ్మాయి అందరికీ పంచింది. ఆ అమ్మాయి చాలా మంచిదిరా.
నీ మొహం, ఈ గెటప్ లో నువ్వు చాక్లెట్ ఇచ్చినా బిర్యానీ ప్యాకెట్ ఇచ్చినా పంతులు ప్రసాదం ఇచ్చాడని అందరికీ పంచుతుంది.
ఏ
ఎందుకంటే నిన్ను చూస్తే వాళ్ళకే ఫీలింగ్స్ రావు కాబట్టి, ఎందుకంటే ఇప్పుడున్న అమ్మాయిలు అందరూ ఫ్యాషన్ గా ఉన్నారు కాబట్టి, ఎందుకంటే నాకు ఆన్సర్ తెలియదు కాబట్టి.
ఏ ఏ ఏ
అమ్మా
చుప్ రహో, ఆవాజ్ బంద్ కరో. ఏంటి నాన్న నువ్వు, ప్రపంచం ఎంత ఫాస్ట్ గా ఉంది, నువ్వు ఇంత స్లోగా ఉంటే ఎలాగా?
మరి నేనేం చేయాలమ్మా?
నాలాగా మోడర్న్ గా మారిపోనియా?
ఆ
అమ్మో, నాన్నకి తెలిస్తే చంపేస్తాడురా.
మీ నాన్న సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వాడు చెప్పినట్టు చెయ్యి. ఇదిగో బేటా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అన్నయ్యని చూడగానే ఆ అమ్మాయి ఫిదా అయిపోవాలి.
Why fear when I am here?
యారా
అమ్మా, ఏయ్, who are you man?
ఏమిట్రా నన్ను గుర్తుపట్టలేదా? నేను రా మీ అన్నయ్యని.
అన్నయ్య నువ్వా? పిల్లగా చేశాడు, డ్రెస్ మార్చా, సోపు.
Yo man, this is fashion Mitra style.
అమ్మా. ఆహా,
Getup change అయితే సరిపోదు, వాకింగ్ స్టైల్ మారాలి, టాకింగ్ స్టైల్ మారాలి. అప్పుడే అమ్మాయి మీ లవ్ లో పడుతుంది. Okay yo man, go and walk style
thank you
Okay okay.
man.
అన్నయ్య.
No, oh shit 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 man, stop stop man, what's this nonsense, yo shit man.
ఏంట్రా ఇటు గోల? వీడేంట్రా ఎలా అరుస్తున్నాడు? ఎలగబొట్లాడు వాటం ఇడుని. ఎలా నడవాలో చెప్పమాను.
Yo man, what you talking man?
Mister fashion, wait wait, మీరు ఒక్కసారి నడిచి వస్తే మా బ్రో యాస్టీస్ గ్రాప్ చేస్తాడు.
యా యా Yes.
Okay, I will show you man.
okay. వీడికి ఫైల్స్ ఉన్నట్టు వాక్ చేస్తున్నారేంటి?
ఇలా స్టైల్ గా మోడల్ లా వాక్ చేయాలి, you know.
ఇది మోడల్ వాక్లా లేదు, మాడా వాక్లా ఉంది.
Hey, what is shit talking man?
Mister fashion, cool cool cool.
Okay man.
Me walking style అన్నయ్యకి అర్థం కాలేదంట. నేను ఒక్కసారి వాక్ చేసి చూపిస్తే అన్నయ్య యాస్టీస్ దింపేస్తాడు.
Oh
You please take rest.
వెళ్ళరా.
yes yes, yo, this is I want man, this is I want.
super రా తమ్ముడు, Super.
That's it.
ఇప్పుడు నేను నడుస్తాను.
అన్నయ్య ఒక్కసారి వదిన తలుచుకున్నాడు.
Come on man, come on come on. Yo man, super man.
ఏంటి క్లాస్కి టైం అవుతుంది, మీరంతా ఎక్కడున్నారు?
నేనేమో మహేష్ బాబుతో, రాణి రామ్ చరణ్ తో, నళిని నాగ చైతన్యతో కలిసి చిరంజీవి సినిమాకి వెళ్తున్నామే.
చిరంజీవి సినిమా? ఆయన కొత్త సినిమా ఏం రిలీజ్ కాలేదు కదే.
రిలీజ్ అయిన సినిమాకి వెళ్ళడానికి మేమేమైనా సినిమా చూడడానికి వెళ్తున్నావా?
మరి?
అబ్బా, నీకు బాయ్ ఫ్రెండ్ దొరికితే గానీ ఇవన్నీ అర్థం కావే.
ఓహో, ఇప్పుడు నేను ఒక్కదానే క్లాస్కి వెళ్ళాలా?
ఏమో నీ క్యాడ్బరీ బాయ్ వస్తాడేమో, వెయిట్ చేయవే.
ఏంటే ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? అయినా నీ ప్రాబ్లం ఏంటే? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నిన్ను నేనంత తేలిగ్గా వదలను. నేను ఇక్కడ మాట్లాడుతుంటే అటేటో చూస్తావేంటే? మాట్లాడవేంటే?
రేగిపోమంది అమ్మాయితో.
హాయ్ శాస్త్రి గారు,
ఏంటన్నయ్య?
శాస్త్రి గారు.
Wow, what a beauty! ఈ బ్యూటీ నీకు తెలుసా?
ఆ అమ్మాయి గురించేరా నేను చెప్పింది. నాకు లైవ్ లోకి వచ్చి పువ్వు ఇచ్చిందని చెప్పానే, ఆ అమ్మాయిరా.
ఓ అంటే నాకు కాబోయే వదినా అని చెప్పు. సూపర్ గా ఉందన్నయ్య.
ఏరా నన్నెవరు గుర్తుపట్టరానా?
అన్నయ్య, ఈ గెటప్ లో కూడా నేను గుర్తుపట్టిందంటే తన హార్ట్ ని నువ్వు ఎంతగా టచ్ చేసావని ఒకసారి ఆలోచించన్నయ్య. That is called love. అమ్మయ్య, ఇప్పుడు అమ్మాయి స్పీడ్ మోషన్ లో వస్తుంది, స్లో మోషన్ లో వచ్చి నీకు I love చెప్తుందేమో. Best of luck.
Sastry గారు, శాస్త్రి గారు, అరగంట నుంచి వెయిట్ చేస్తున్నానండి.
ఏమిటి నా కోసమే?
కాదు, బస్ కోసం.
Cool cool, continue.
If you don't mind, నాకు క్లాస్కి టైం అవుతుంది, కొంచెం మా ఇన్స్టిట్యూట్ వరకు డ్రాప్ చేస్తారా please?
Hello baby, yeah I'll be there. Okay, bye bye. Chance దొరికింది కుమ్మే.
మీరు ఎక్కండి, నేను డ్రాప్ చేస్తాను.
Thank you.
చూస్తానే.
Stop stop stop, ఇక్కడ ఆపండి.
ఏమైందండి?
మా ఇన్స్టిట్యూట్.
ఓ మీరిక్కడ?
సంగీతం నేర్చుకుంటున్నానండి.
ఓ that's very nice. నాకు కూడా సంగీతం అంటే చాలా ఇష్టం అండి. నేను రోజు సంగీతం మధ్య గడుపుతాను తెలుసా?
నిజమా? మీకు ఎలాంటి సంగీతం అంటే ఇష్టం? హలో, ఏంటి ఆలోచిస్తున్నారు?
అదే పెళ్లికి వాయిస్తారు కదా సన్నాయి, డోలు.
What?
Western music అంటే ఇష్టం అండి.
I love classical. నేను వైలన్ నేర్చుకుంటున్నానండి.
అలాగా, వెరీ గుడ్.
వస్తానండి.
ఏమండి ఒక్క నిమిషం,
ఏంటి?
మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? అది అది మీ పేరు
నా పేరు మీకు తెలుసు కదా.
తెలుసు అనుకోండి, కానీ ఒక్కసారి మీ నోటితో విందామని చెప్పండి please.
Okay, Neelima.
Neelima, so sweet. If you don't mind మిమ్మల్ని నీలు అని పిలవచ్చా?
Why not, అలాగే పిలవండి.
మరొక నిమిషం,
మళ్ళీ ఏంటండి?
మీరు నా పేరు అడగలేదు.
మీ పేరు శాస్త్రి కదా?
వట్టి శాస్త్రి కాదండి, కృష్ణ శాస్త్రి.
Krishna Shastra, it's too old. ఇక్కడ నుంచి నేను మిమ్మల్ని కృష్ణ అని పిలుస్తాను.